నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాజకీయాలకు, ప్రతీకార రాజకీయాలకు, న్యాయస్థానాలకు అప్పుడప్పుడు షాకులు తగులుతుంటాయి. నిజం. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయం రాజకీయ నాయకులకు లేకపోతే కోర్టులకు కూడా ఒకసారి ఆశ్చర్యపడ్డాయి అనడంలో తప్పే లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నెల్లూరులో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడి యొక్క ఇంటిని కూల్చడం అనేది వాళ్ళు అన్యాయం అన్నా వీళ్ళైతే మాత్రం రూల్స్ ప్రకారమే ఫాలో అవుతున్నాం అని చెప్పి కూల్చడం జరిగింది. దీంతో వీళ్ళు కోర్టుకి అప్రోచ్ అవ్వడం, కోర్టు కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ ఆర్డర్స్ రాతపూర్వకంగా లేదు కాబట్టి మేము ఆ టైం అయిపోయిన తర్వాత మేము కొట్టేసామని అనేది వీళ్ళు. సో పూర్తిగా వివరాల్లోకి వెళ్తే ఏం జరిగిందనేది చూద్దాం. రాతపూర్వకంగానే జారీ చేస్తామని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసు మాకు ఒక గుణపాఠం లాంటిది అని న్యాయమూర్తి గారు అన్నారంటే కొంచెం ఇంట్రెస్ట్ అయినటువంటి కేసే. నెల్లూరు మున్సిపల్ కమిషనర్ తీరుపై హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేత భవనం కూల్చివేతపై పిటిషన్ మూసేశారట. నెల్లూరులో వైఎస్ఆర్సీపీ సంబంధించిన నేత బాలకృష్ణారెడ్డి భవనం కూల్చివేత విషయంలో ఆ నగర మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ తీరుపై హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. భవనాల విషయంలో కఠిన చర్యలేమి తీసుకోవద్దంటూ ఇచ్చినవి మౌఖిక ఆదేశాలే తప్ప రాతపూర్వక ఆదేశాలు కాదని, అందువల్లే భవనం కూల్చివేశామని కమిషనర్ వాదన హైకోర్టును ఒక విధంగా షాక్కి గురి చేసింది. ఈ కేసులో తమకు గుణపాఠమని హైకోర్టు తెలిపింది. ఇకపై ఎలాంటి పొరపాట్లు చేయబోమని, మౌఖిక ఆదేశాలు ఇవ్వబోమని, ఏ ఆదేశాలైనా రాతపూర్వకంగానే ఇస్తామని స్పష్టం చేసింది. అయితే ఇప్పటికే భవనం కూల్చివేసినందున రిట్ పిటిషన్లో తేల్చడానికి ఏమీ లేదని ఆ మేరకు పిటిషన్ను పరిష్కరించింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ వడ్డీబోయిన సుజాత బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. 24 గంటల్లో భవనాలను తొలగించకపోతే తామే కూల్చివేస్తామంటూ నెల్లూరు మున్సిపల్ అధికారులు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ను సవాలు చేస్తూ బాలకృష్ణారెడ్డి సంబంధీకులు హైకోర్టులో దాఖలు చేసినటువంటి వ్యాజ్యంపై జస్టిస్ సుజాత గారు విచారణ జరిపారు. ఈ నెల 22న ఈ వ్యాజ్యం విచారణకు రాగా తదుపరి విచారణ వరకు భవనం కూల్చివేత విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోవద్దని మున్సిపల్ కార్పొరేషన్ను న్యాయమూర్తి ఆదేశించారు. విచారణను గత నెల 24కు వాయిదా వేశారు. అయితే ఈ వాయిదా 24న వ్యాజ్యం విచారణలోనికి రాలేదు. దీంతో హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు అధికారులు గత నెల 27న ఆ భవనాన్ని కూల్చేశారు. 29న ఈ వ్యాజ్యం మరోసారి విచారణకు రాగా భవనం కూల్చివేత ఫోటోలను పిటిషనర్ల తరఫు న్యాయవాది సురేందర్ రెడ్డి హైకోర్టుకు సమర్పించారు. అధికారులు చట్టవిరుద్ధంగా వ్యవహరించారని తెలిపారు. దీంతో మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని న్యాయమూర్తి ఆదేశించాడు. ఈ వ్యాజ్యం బుధవారం మరోసారి విచారణకు వచ్చింది. సూర్యతేజ కోర్టు ముందు హాజరయ్యారు. ఆయన తరఫు ఏజీ దమ్మలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ తదుపరి విచారణ వరకు చర్యలు తీసుకోవద్దంటూ 22న కోర్టు మౌఖికంగానే ఆదేశించింది. విచారణను 24కి వాయిదా వేసిందని అన్నారు. 23, 24 తేదీల్లో ఎలాంటి కఠిన చర్యలు తీసుకోలేదని, 27న కూల్చివేశామని చెప్పారు. పిటిషనర్ల తరఫున సురేందర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ 24న పిటిషనర్ విచారణకు రానందున నిర్మాణాలను తొలగించేందుకు 3 నెలల సమయం కోరామని, ఆ మేర అఫిడవిట్ వేస్తే సరిపోతుంది కదా. కోర్టులో కూడా ఎంత చాకచక్యంగా మాట్లాడతారన్నది ఇదే మంచి ఎక్స్పీరియన్స్. 3 నెలల సమయం కోరామని, ఈ మేర అఫిడవిట్ వేస్తామని కూడా చెప్పామని వివరించారు. దీనికి ఏజే స్పందిస్తూ 24 వరకే కఠిన చర్యలు తీసుకోవద్దని మౌఖికంగా చెప్పారు తప్ప రాతపూర్వక ఆదేశాలు ఇవ్వలేదని ఏజీ దమ్మలపాటి శ్రీనివాస్ గారు చెప్పారు. ఈ వాదనపై న్యాయమూర్తి విస్మయం వ్యక్తం చేశారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? కోర్టులో చిన్న అంశం కూడా లాయర్లు నోటిఫై చేస్తారు, దాన్నే అడ్డం పెట్టుకొని వాదనలు అనేవి జరుగుతాయి. ఇక నుంచన్నా జాగ్రత్తగా ఉండండి. చట్టంలో ఏ ఒక్క చిన్న పదం తేడాగా ఉన్నా కూడా వారికి అనుకూలంగా మార్చుకుంటారు. Thank you.